హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. ఈరోజు వీడియో ఏంటంటే క్యాంటీన్ సామాన్లు చూపిద్దాం అనుకుంటున్నామండి. చూసారా, ఆర్మీ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటంటే బార్డరు, తర్వాత వచ్చేసి క్యాంటీన్, హాలిడేస్, ఇవైతే కదా ప్రతి ఒక్కరూ ఈజీగా మాట్లాడేది. కాబట్టి మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్న క్యాంటీన్ ఫెసిలిటీలో మనకి ఎంత డిస్కౌంట్లో ఎంత రేట్లో అయితే మనకి ఐటమ్స్ వస్తాయి, రేట్స్ ఎలా ఉంటాయి అనేది అయితే మీకు చూపిస్తాను.
చూడు, ఇది కూడా.
ప్రతిదీ కాదు, ఈరోజు అయితే చాలా తక్కువ, అంటే ఒక 5 ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి పీడియాష్యూర్, ఇంకా డెటాల్ సోప్ ఒకటి, మూవ్ పెయిన్ జెల్ ఒకటి ఉంది, స్ప్రే, కోల్గేట్ బ్రష్, ఇవి మాత్రమే ఉన్నాయి. దానికోసమే మనకి రేట్లు ఎంత డిఫరెన్స్ ఉందనేది చూపిస్తానండి మీకు. వీడియో సోది అనుకోకుండా నచ్చితే చూడండి, లేదనుకుంటే స్కిప్ చేయండి. కాస్ట్ ఎలా ఉంటుందని జస్ట్ వేరియేషన్ కోసం మాత్రమే. నేహ ఏంటంటే ఒక వ్లాగ్ అయితే చూసిందనమాట. దానిలో డైలీ ఇంట్లో ఏం చేస్తారో అలా చూపించారు కదా, దాన్ని చూసి అమ్మ క్యాంటీన్ సామాన్లు వచ్చాయి కదా, నాన్న క్యాంటీన్ సామాన్లు తీసుకొచ్చారు చూపించానింది. వద్దులే అంటే తర్వాత నాకు అనిపించింది సరే ఇంకా రేట్ల డిఫరెన్స్ అయితే బాగుంటుంది కదా కాబట్టి ఓకే చెప్దామని అనిపించి అయితే నేను తీసుకున్నానండి. చూడండి, ఇది పీడియాష్యూరు 750 గ్రామ్స్ అండి. ఆల్రెడీ మనం ఈ ప్యాక్ తీసుకునేటప్పుడు మనకి 170 రూపీస్ అయితే సేవ్ అవుద్ది. దాంతో పాటు మనం దీన్ని క్యాంటీన్లో తీసుకోవడం వలన ఏంటంటే బెనిఫిట్,
ఇంకొక పెస్ కూడా ఉంది.
ఇక్కడ రేట్ చూడండి, చూసారు కదా, 1400. నేహాగమ్మ, ఇది చూసారు కదండి, 1400 ఈ పీడియాష్యూరు. మనకేంటంటే క్యాంటీన్లో చూడండి కనిపిస్తుంది కదా, 957 30 పైసా పీడియాష్యూర్ చాక్లెట్ ఫ్లేవర్. ఓకేనా, ఇలా అన్నమాట. అలానే ఇది ఏంటంటే డెటాల్ సోప్ అండి, 43 రూపీస్ పడింది. చూసారు కదా, 43. మనకి ఇక్కడ డెటాల్ సోప్ కాస్ట్ వచ్చి 64. వేరియేషన్ అయితే ఇలా ఉంటుంది. నేనైతే నార్మల్గా అంటే చాలా బిల్లు ఉండేటప్పుడు అయితే మనకి చూపించడానికి అంతగా కాదు, క్లారిటీ కూడా ఉండదు కదా. ఇవి చూడండి, మూవ్ స్ప్రే మనకి ఇక్కడ వచ్చి 167 పడిందండి. ఇది వచ్చేసి దీని కాస్ట్ చూడండి 362. మనం బయట ఎక్కడ తీసుకున్నా మనకి సేమ్ ఎంఆర్పినే ఇస్తారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చి మూవ్ ఆయింట్మెంట్ 123 ఇంకా 12 పైస్ కూడా. ఇక్కడ వచ్చి రేటు నేహ అంట బ్రష్ చూపిస్తుంది అనమాట. నేను అన్నీ చూపిస్తున్నాను కదా దానికి సారీ ఇదిగోండి ఇక్కడైతే ఉంది చూడండి, 248 రూపీస్. ఓకేనా? బ్రష్ వచ్చి మనకి దీన్ని చూడండి రియల్ ప్రైస్ వచ్చి 65 రూపీస్ అండి. మనకి ఇక్కడ వచ్చి 28 రూపీస్ పడింది. అంటే 28 రూపీస్ ఇంకా 39 పైసా పడిందండి. ఓకే, ఇవి మన క్యాంటీన్లో దొరికి అంటే చాలా సామాన్లు అయితే దొరుకుతాయి, కానీ మన క్యాంటీన్లో వచ్చే రేట్లు అనమాట. ఈ ఇన్ని సామాన్ల పైన మనకి ఎంత అయితే సేవ్ అయ్యింది అనేది అయితే మీరు కామెంట్ చేసి చెప్పండి, క్యాలిక్యులేట్ చేసి. ఓకేనా?
చూడన్న బిళ్ళలు ఉన్నాయి.
చూడండి బిల్లు అలా వచ్చిందంటే చూపిస్తుంది. ఓకేనా? Bye bye, thank you. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తూనే ఉంటాం. మీరైతే మన వీడియోస్ని తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Bye bye, thank you, thank you so much.
Bye bye, thank you, thank.